వరంగల్ తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మరియు IT శాఖ మంత్రివర్యులు యువకిషోరం శ్రీ నారా లోకేష్ బాబు జన్మదినం సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి చిలువేరు రవీందర్ గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి లోకేష్ కు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చిలువేరు రవీందర్ గారు మాట్లాడారు. యువగళం పేరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి ప్రజల వద్దకు నేరుగా వెళ్లి వారి సమస్యలు తెలుసుకుని పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి ప్రజలను నేరుగా కలిసి వారి సమస్యల్ని వెంట వెంటనే పరిష్కరించడం జరుగుతుంది. అదేవిధంగా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రత్యేకమైన దృష్టి పెట్టి కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన నారా లోకేష్ బాబు తెలంగాణలో కూడా లోకేష్ బాబు ప్రత్యేకమైన చొరవ తీసుకుని తెలంగాణ ప్రాంతంలో పాదయాత్ర చేస్తే బాగుంటుందని తెలంగాణ తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మేమందరం ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ తూర్పు నియోజకవర్గ నాయకులు బరిగల సుధాకర్, సింగారపు దేవేందర్ రాజ్, సిరబోయిన రాజు, కాన్రతి రవి, పోలేపాక సాయికుమార్, బేర సాంబయ్య, పోలేపాక ప్రభాకర్, జన్ను యాషబ్ మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
చూడండి.
నారా లోకేష్.
పంపి అన్న. అన్నా, ఒక్క నిమిషం. అన్న, ఇటు చూడే.
వరంగల్ తూర్పు నియోజకవర్గంలో మా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ IT మరియు విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ బాబు గారి 42వ వసంతాలు పూర్తి చేసుకొని 43వ ఏట అడుగు పెడుతున్న వేళ మేము అతని యొక్క జన్మదిన కార్యక్రమం ఈ యొక్క కూడలిలో, లేబర్ కాలనీ కూడలిలో ఏర్పాటు చేయడం జరిగింది. కేక్ కట్ చేసి ప్రజల మధ్యలో జరపడం, ప్రజలకు అందించడం జరిగింది. ఇతను నేటి యువతకు ఆదర్శంగా యువగళం పేరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేసి నేరుగా ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల వద్ద సమస్యలు తెలుసుకొని వాటిని నోట్ చేసుకొని అధికారం వచ్చిన తర్వాత ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి అతని ఇంటి ప్రాంగణంలోనే ప్రజలు నేరుగా కలుసుకునే విధంగా కలుసుకొని వారి యొక్క సమస్యలు పరిష్కరించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మేము లోకేష్ బాబు గారిని ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో మేము కూడా ఈ యొక్క వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ప్రజా సమస్యలు తెలుసుకొని ముందుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మాకు ఆదర్శం యువనేత, రాబోయే కాలంలో మా తెలంగాణలో కూడా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము మీడియా ద్వారా లోకేష్ బాబు గారికి విన్నవించుకుంటున్నాం. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అవసరం తెలంగాణకు ఎంతైనా ఉంది. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే తెలంగాణకు నిజమైన స్వాతంత్రం వచ్చింది. పోలీస్ పటేల్ పట్వారు వ్యవస్థ నుండి ప్రజలకు మండల వ్యవస్థను తీసుకొచ్చి ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఎంతోమంది బీసీ బడుగు బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీ ఉంటే బాగుండు అని చెప్పి మీ సభ్యత్వాలకు వెళ్ళినప్పుడు నేరుగా మాతో వారు చెప్పడం జరుగుతూ ఉన్నది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకు అండగా ఉంటామమ్మా అని మేము చెప్పి స్వచ్ఛందంగా సభ్యత్వాలు చేయడం జరుగుతూ ఉన్నది. ఆ విధంగా మేము ముందుకు పోవడం జరుగుతూ ఉంది.